ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న ఈ kitchen ప్లాట్ఫామ్ వచ్చేసి సిమెంట్ బల్లలతో సెట్ చేసాము. తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో చాలా అందంగా ఉండే విధంగా ఈ kitchen ప్లాట్ఫామ్ సెట్ చేసాము. ఇవి ఏ విధంగా వేసామనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింక్ ఎంత తీసుకున్నాము, ఎంత కొలత పెట్టున్నాము, వీటికి ఎంత రేషియోలో మాల్ మిక్స్ చేసాము, ఐరన్ ఏ ఏ ఐరన్ యూజ్ చేసాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకైతే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న బల్లలు మొత్తం అన్ని కూడా 1 ఇంచ్ మందంతో వేస్తున్నాను. ఈ విధంగా వర్క్ చేస్తే మనకి ప్లేస్ కలిసి వస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న కిచెన్స్ వస్తాయి కదా మనకి ప్లేస్ తక్కువ ఉన్నప్పుడు. ఈ విధంగా సిమెంట్ బల్లలు వేసి సెట్ చేస్తే కనుక మనకి ప్లేస్ కలిసి వస్తుంది, చూడటానికి అందంగా ఉంటుంది, తక్కువ టైంలో వర్క్ చేసుకోవచ్చు, తక్కువ బడ్జెట్ కూడా అవుతుంది. కబోర్డ్ బల్లలు మనం ఏ విధంగా వేస్తామో సేమ్ విధానంలోనే ఈ బల్లలు వేయటం అయితే జరుగుతుంది. మాల్ రేషియో వచ్చేసి 1:2 రేషియో అయితే ఉండాలి. ఒక గిన్నె సిమెంట్కి 2 గిన్నెలు ఇసుక అయితే ఉండాలి. ఈ విధంగా మిక్స్ చేస్తే మనకి సిమెంట్ బల్లలు లైఫ్ అయితే ఉంటాయి. ఇంకా మనం ఈ విధంగా వర్క్ చేసినా కానీ, బల్లలతో సెట్ చేసినా కానీ వుడ్ వర్క్ కూడా మనం చేపించుకోవచ్చు. బ్రిక్స్తో కట్టలు కట్టి ప్లాస్టింగ్ చేసి వర్క్ చేస్తూ ఉంటాము. ఇక్కడైతే సిమెంట్ బల్లలు మాత్రమే సెట్ చేస్తున్నాము. kitchen ప్లాట్ఫామ్ హైట్ వచ్చేసి 30 ఇంచులు తీసుకున్నాము. తూర్పు వాల్కున్న ప్లాట్ వచ్చేసి 21 ఇంచెస్ తీసుకున్నాము. దక్షిణ వైపు ఉన్న వాల్కి వచ్చేసి ప్లాట్ వచ్చేసి 16 ఇంచులు తీసుకున్నాను. మనకి kitchen రూమ్ అయితే 6-8 సైజులో kitchen రూమ్ అయితే ఉంది. తక్కువ ప్లేస్ ఉంది. కిందిన బల్లలు మనం సెట్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం వుడ్ వర్క్ చేయించుకోవాలంటే కనుక 3 ఫీట్లు 2 ఫీట్లు ఇలా మధ్యలో గ్యాప్ ఇచ్చి సెట్ చేసుకోవడం మంచిది. డోర్స్ అయితే మనకి ఖచ్చితంగా సెట్ అవుతాయి, పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. తర్వాత ఇక్కడ షేప్ ఇచ్చాం కదా, ఈ కటింగ్ అయితే చూడండి. ఇది వచ్చేసి ఉత్తరం వాళ్ళకి 2 ఇంచులు గ్యాప్ ఇచ్చి ఈ ప్లాట్ఫామ్ అయితే కడతం అయితే జరిగింది. ఉత్తరం వాళ్ళకి 2 ఇంచెస్ గ్యాప్ ఇచ్చి 4 ఇంచు స్టెప్ తీసుకుని అక్కడి నుంచి మనం 2.18 సింక్ అయితే కట్ చేస్తున్నాము. 2 అడుగుల సింక్కి కట్ చేయడానికి మనకి 22.5 ఇంచు కట్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఎక్స్ట్రా అయితే ఉంచుకోవాలి మనం. 2 ఫీట్లు ఖచ్చితంగా కట్ చేస్తే కనుక అందులో పైన మనం స్టీల్ సింక్ పెట్టినప్పుడు సెట్ కాదు, డైరెక్ట్గా కిందికి వచ్చేస్తుంది. 1.5 ఇంచు ఎక్స్ట్రా అయితే మనకి ఉండాలి. అంటే మనకి 24 ఇంచుకి 22.5 ఇంచు తక్కువ పెట్టుకోవాలి. 22.5 ఇంచులు తక్కువ పెట్టుకొని కట్ చేసుకోవాలి. 1.5 ఇంచు తగ్గించి కట్ చేసుకోవాల్సి వస్తుంది. 18 ఇంచులకు గాను 1.5 ఇంచు తగ్గించుకోవాలి. 16.5 ఇంచు కట్ చేసుకోవాల్సి వస్తుంది 1.5 ఇంచు తగ్గించుకుంటే కనుక. ఈ విధంగా కట్ చేస్తే స్టీల్ సింక్ మనకి ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఈ సిమెంట్ బల్లలు వేసిన ఒక 2-3 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత సెట్ చేసుకోవచ్చు. వెంట వెంటనే తీసుకోవడానికి అయితే ఉండదు. వన్ డే గ్యాప్ ఇచ్చి తీసుకుంటే కనుక మనకి అంత బిగింపు అయితే ఉండదు. తర్వాత మనం ఎంత వెయిట్ పెట్టినా కానీ ఇవి చెక్ చెదరవు, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటాయి. 1:2 రేషియోలో మాల్ మిక్స్ చేసి మనం ఈ విధంగా బల్లలు వేసి సెట్ చేస్తే కనుక చాలా స్ట్రాంగ్ అయితే ఉంటాయి, లైఫ్ ఉంటాయి. మనకి kitchen చిన్నదనే కాదు పెద్దదైనా సరే ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకి తక్కువ టైంలో చాలా నీట్గా తక్కువ బడ్జెట్లో సెట్ చేసుకోవచ్చు, తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఫిట్ చేసే వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, మన జేడి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చూడండి. ఈ ఫిట్ చేసిన వీడియో పూర్తిగా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.